యాభై నాలుగు రోజులుగా నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న రైతు సంఘం నాయకుడు జగజీత్ సింగ్ డల్లేవాల్ వైద్య చికిత్స తీసుకోవడంతో నూట ఇరవై ఒక్క మంది రైతులు తమ ఆమరణ దీక్షను విరమించారు. పంజాబ్ డీఐజీ, పాటియాలా ఎస్పీ సమక్షంలో రైతులు నిమ్మరసం తాగి దీక్ష విరమించారు. డల్లేవాల్ ఆరోగ్యం క్షీణిస్తుండడం, కేంద్ర ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించకపోవడంతో ఈ నెల పదిహేనున నూట పదకొండు మంది రైతులు ఆయనకు మద్దతుగా పంజాబ్, హర్యానా సరిహద్దుల్లోని ఖనౌరీ శిబిరంలో ఆమరణ దీక్ష చేపట్టారు. మరో పది మంది రైతులు ఈ నెల పదిహేడున నిరవధిక నిరాహార దీక్షకు దిగారు. కేంద్ర వ్యవసాయ శాఖ సంయుక్త కార్యదర్శి ప్రియారంజన్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి బృందం శనివారం ఖనౌరిలోని దీక్షా శిబిరం వద్దకెళ్లి డల్లేవాల్ ఇతర రైతు సంఘాల నాయకులతో సమావేశమైంది. పంటలకు కనీస మద్దతు ధర సహా ఇతర డిమాండ్లపై చర్చించేందుకు ఫిబ్రవరి పద్నాలుగున చండీగఢ్కు రావాలని రైతు సంఘాల నాయకులను కోరింది. ఫలితంగా నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న డల్లేవాల్ వైద్య చికిత్స తీసుకునేందుకు అంగీకరించారు. అయితే ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించే వరకు డల్లేవాల్ దీక్షను విరమించబోరని రైతు సంఘాల నాయకులు తెలిపారు.